టంగుటూరు ప్రియుడు ప్రియురాలు మధ్య ఘర్షణ. ప్రియుడితో ప్రియురాలు ఘర్షణకు దిగిన సంఘటన టంగుటూరులో చోటు చేసుకుంది. హైదరాబాదులోని మణికొండ ప్రాంతానికి చెందిన సహస్ర, టంగుటూరుకు చెందిన అరవింద్లు నాలుగేళ్లుగా సహజీవనం చేస్తున్నారు. గతేడాది డిసెంబర్లో అరవింద్ తండ్రి చనిపోవడంతో టంగుటూరుకు వచ్చాడు. ఆ తర్వాత నుండి సహస్రకు ఫోన్ చేయలేదు సరికదా, ఆమె ఫోన్ చేసినా తీయకపోవడంతో మోసపోయినట్లుగా గుర్తించిన సహస్ర తనకు న్యాయం చేయాలని ప్రియుడు అరవింద్ ఇంటి ముందు దీక్ష కూర్చుంది. ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో అతను ఎక్కడున్నాడో తెలుసుకుని సహస్ర అక్కడికి వెళ్ళి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా ఘర్షణకు దిగింది. సహస్ర తనకు కేవలం స్నేహితురాలు మాత్రమేనని, సహజీవనం చేయలేదని అరవింద్ అన్నాడు.
ఎంత తెలుసా నీకు?
తాను సహజీవనం చేసినట్లు నిరూపిస్తే సహస్రను వివాహం చేసుకుంటానని అరవింద్ తెలిపాడు.
ఫోనా? ఈ ఫోన్ ఎందుకు తీసుకున్నారో తెలుసా మీ అందరికీ? నేను చేసిన తప్పేంటి? ఎందుకు వచ్చావు నన్ను వదిలేసి? మీ అమ్మ ఎప్పుడో చెప్పిందంటగా, నువ్వు అక్కడి నుంచి హైదరాబాద్, నువ్వు ఇక్కడ నుంచి ఉండాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసుకోని. దానికి సమాధానం ఏది? దా ఆ చెయ్యి అక్కడి నుంచి పోదు, అర్థమైందా? ఇంటి పక్కన వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడో చెప్పిందమ్మా వీడు వినలేదు అని. ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా, మీ అత్త చేయలో కాలింది అడగమ్మా అని అడుగుతున్నారు, నాకు అర్థం కాల.
ఏంటి చెప్తే కదా అర్థమయ్యేది.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అంటే అడుగమ్మా అని అడుగుతున్నారు. ఏ ఏ ఏం విధానం అంత? నువ్వా నాకు రోజు నాకు చెప్పావా?
అని అడుగుతున్నాడు కదా, ఏం సమాధానం?
మరి నాలుగు సంవత్సరాలు నాతో ఉన్నప్పుడు, నాతో కాపురం చేసినప్పుడు, మేము మొగుడు పిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడు అడగలేదే ఈ క్వశ్చన్, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు? ఇదే ఇదే మనిషిని హైదరాబాద్ తీసుకెళ్దాం రండి, వాళ్ళే చెప్తారు మా ఇద్దరికి రిలేషన్ ఏంటి అని.
ఏం బాబు?
సరే, అమ్మాయి మాట్లాడటం అయిపోతే నేను మాట్లాడతాను మీతో.
మాట్లాడు అని ఉంటే పాత చెప్పు తెగేటట్టు కొట్టేదాన్ని కదా, ఇప్పుడు చేత్తలో కట్టాను. మరి ఆ మాట అక్కడ రాలేదా కుక్క? ఆ మాట అక్కడ ఎందుకు రాలేదురా? ఇదే మాట హైదరాబాద్లో నన్ను చూసి మాట్లాడరా.
సార్ సార్ ఇదేం పద్ధతిగా లేదు సార్, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటాలు, వచ్చి కాలర్లు పట్టుకోవటాలు.
నీలాగా కొంపలు ముంచడం నాకు తెలియదు కదరా. నీలాగా తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే కామంగా చూడడం నాకు తెలియదు కదరా. నీలాగా ఇంత నీచానికి దిగజారు ఏంటి? ఫ్రెండ్లీగా ఉన్నావా? ఎదురింటోడికి విష్ చేశానారా ముండా?
సార్ మొగుడు మొగుడు అంటే ప్రూఫ్ లేదు సార్, మొగుడు మొగుడు అంటున్నారు, ఏం ప్రూఫ్ లే అయ్యి?
మరి ఎందుకున్నావు నాలుగు సంవత్సరాలు ఎందుకున్నావురా?
డెబ్బై ఆరు లక్షలు నాకు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు, ఎక్కడి నుంచి వచ్చింది తనకి, ఏం పెట్టారు నాకు అసలు డెబ్బై ఆరు లక్షలు?
ఆ బండి ఎక్కడి నుంచి కొన్నారా? నీ అమ్మ మొగుడు కనిపించాడా?
ఆ బండి నేను కొనుక్కున్నా, నా పేరు మీద ఉంది, నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు.
ఆహా, మీ
నేను ఈచ్ అండ్ ఎవరీ ప్రూఫ్ నేను సబ్మిట్ చేస్తా,
అవునా? మరి షూరిటీ ఎవరి పైన పెట్టింది? మీ అయ్య పెట్టిందా, మీ అమ్మ పెట్టిందా?
ఈచ్ అండ్ ఎవరీ ప్రూఫ్ నేను సబ్మిట్ చేస్తా. నేను ఎవరి ఎవరి మాట నేను ఈఎంఐ నేను కట్టు పదహారులో నా దగ్గర ప్రూఫ్ ఉంది.
షూరిటీ ఎవడ్రా పెట్టాడు? కుక్క.
నేను పాస్డ్ అవుట్ అయింది రెండు వేల పద్నాలుగు కాలేజ్ నుంచి. రెండు వేల పద్నాలుగు కాలేజ్ పాస్డ్ అవుట్ అయిన తర్వాత నేను జరుగుమల్లిలో డైరీ ఫామ్ పెట్టా. నేను హైదరాబాద్ వెళ్ళింది రెండు వేల పదహారు మార్చ్ మార్చ్ ఇరవై నాలుగు. మా బావది మ్యారేజ్ అయిపోతే మా బావతో పాటు నేను హైదరాబాద్ వెళ్ళింది. డెబ్బై ఆరు లక్షలు అంటున్నారు. డెబ్బై ఆరు లక్షలు ఇచ్చారంటే అసలు కెపాసిటీ ఏంది? డెబ్బై ఆరు లక్షలు ఇచ్చే కెపాసిటీ ఉందా లేదా? దానికి ప్రూఫ్ ఉందా డెబ్బై ఆరు లక్షలు?
నా నా ఆ అమ్మాయి అడిగిన దాంట్లో ఇంకోటి ఉంది క్వశ్చన్.
ఏంటి
నాలుగు సంవత్సరాలు మేము శారీరకంగా కలిసి ఉన్నాము అన్నది.
సరే పెళ్ళైంది అంటున్నారు, పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి?
మీరైతే శారీరకంగా కలవలే.
పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి సార్?
సరే, పెళ్లి ప్రూఫ్ లేదు, శారీరకంగా అయితే అమ్మాయితో కలవలేదు అనేది మీ.
మేము ఒక ఫ్రెండ్స్గా ఉన్నాము. అది
ఇప్పుడు చెప్తున్నాను వినండి, వాడి తల్లి కాని పుట్టలేదు అని చెప్పండి. నాతో ఫ్రెండ్గా ఉండాలని నేను ఒప్పుకుంటాను. ఒక ఆడపిల్లతో పడుకొని సంసారం చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు ఫ్రెండ్గా ఉండాలంటే ఊరుకోవాలా? ఊరుకోవాలా? ఆ స్పెట్స్ ఎవడు కొనిచ్చాడు? స్పెట్స్ అంటున్నారు, స్పెట్స్ ఎవడు కొనిచ్చాడు? ఎన్ని స్పెట్స్ కొనిచ్చినందుకు ప్రూఫ్స్ ఉన్నాయి? ఇంటి పక్కనే షాపు. చెప్పుతో కొట్టినా సంతోషించమను, చేత్తో కొట్టుకున్నాను. ఏంటా ఏంటి ఏంటి శారీరక
నుంచి రెండు వేల పద్నాలుగు కాలేజ్ పాస్ అవుట్ అయిన తర్వాత నేను జరుగుమల్లిలో డైరీ ఫామ్ పెట్టా. నేను హైదరాబాద్ వెళ్ళింది రెండు వేల పదహారు మార్చ్ మార్చ్ ఇరవై నాలుగు. మా బావది మ్యారేజ్ అయిపోతే మా బావతో పాటు నేను హైదరాబాద్ వెళ్ళింది. డెబ్బై ఆరు లక్షలు అంటున్నారు. డెబ్బై ఆరు లక్షలు ఇచ్చారంటే అసలు కెపాసిటీ ఏంది? డెబ్బై ఆరు లక్షలు ఇచ్చే కెపాసిటీ ఉందా లేదా? దానికి ప్రూఫ్ ఉందా? డెబ్బై ఆరు లక్షలు
ముఖ్య ఆ అమ్మాయి అడిగిన దాంట్లో ఇంకోటి ఉంది క్వశ్చన్.
ఏంటి?
నాలుగు సంవత్సరాలు మేము శారీరకంగా కలిసి ఉన్నాము అన్నది.
సరే పెళ్ళయింది అంటున్నారు, పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి?
మీరైతే శారీరకంగా కలవలే.
పెళ్ళైన దానికి ప్రూఫ్ ఏంటి సార్?
సరే, పెళ్లి ప్రూఫ్ లేదు, శారీరకంగా అయితే అమ్మాయితో కలవలేదు అనేది మీ
మేము ఫ్రెండ్స్గా ఉన్నాము, అది
ఇప్పుడు పుట్టలేదు అని చెప్పండి. నాతో ఫ్రెండ్గా ఉండాలని నేను ఒప్పుకుంటాను. ఒక ఆడపిల్లతో పడుకొని సంసారం చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు ఫ్రెండ్గా ఉండాలంటే ఊరుకోవాలా? ఊరుకోవాలా?
ఇలా వచ్చి న్యూసెన్స్ చేస్తుంది, అమ్మాయిని కొంచెం మాట్లాడింది పంపించేసేయండి, ఏమన్నంటే వచ్చి మాట్లాడండి అని చెప్పాం.
అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ కానీ మీరు కంప్లైంట్ పూర్వకం కాకుండా జస్ట్ ఫోన్లో ఇన్ఫర్మేట్ చేస్తారు అంతవరకు.
చెప్పాం. వచ్చి ఇలా గోల గోల చేస్తుంది ఊర్లో.
ఎప్పుడు చెప్పారండి?
ఆ రోజు నైట్ వచ్చిన రోజే Fourteenth night
ఏ రోజు? first సారి వచ్చినప్పుడా?
మేము చెప్పాం, ఇలా వచ్చి గోల గోల చేస్తుంది, నేను ఉంటే వచ్చి మాట్లాడండి, మాట్లాడకుండా ఈ రకంగా వచ్చి గోల చేయడం పద్ధతి కాదని చెప్పి చెప్పాం.
అది ఆ అమ్మాయితోనే మాట్లాడొచ్చు కదా మీరు ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు.
ఇప్పుడు ఫోర్ డేస్
అప్పుడు
అవును సార్,
వన్ వీక్ నుంచి ఇక్కడే ఉంటుంది కదా, మీరు వచ్చి ఒకసారి మీ దగ్గర
లేరంట కదా మీరు.
అవును సార్, లేరంటే మా నాన్నగారు చనిపోయారు, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నేను పనులు చేసుకోవాలి.
తప్పు లేకపోతే మీరు వచ్చి మాట్లాడచ్చు.
ఇప్పుడు అమ్మాయి ఎప్పుడు వచ్చిద్దని నేను కాసుకొని కూర్చోలేను కదా సార్ ఇంటి దగ్గర.
అది కరెక్టేనండి. ఇప్పుడు ఆ ఒక అమ్మాయి.